దర్శకుడు బాబీతో బాలయ్య చేస్తున్న NBK109 అప్డేట్ని చేశారు. ఊటీలో భారీ షెడ్యూల్ని పూర్తి చేసిన మూవీ టీం ఇప్పుడు ఒక కొత్త అప్డేట్ని ఇచ్చేసింది. వివరాలకు వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి చిత్రాలతో వరుస సక్సెస్ అందుకున్న బాలయ్య ఫుల్ ఫామ్లో ఉన్నారని చెప్పుకోవాలి. ప్రస్తుతం బాబీతో ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఆల్రెడీ షూటింగ్ మొదలుపెట్టుకున్న ఈ చిత్రం మూవీలోని భారీ షెడ్యూల్ని పూర్తి చేసుకుంది. దాదాపు 20 రోజుల పాటు ఊటీలో ఒక భారీ యాక్షన్ షెడ్యూల్ని తెరకెక్కించింది. ఇక ఈ మూవీ తదుపరి షెడ్యూల్కి సంబంధించిన న్యూస్ను బాబీ తెలియజేశారు. ఈ సినిమా నెక్స్ట్ షెడ్యూల్ రాజస్థాన్లో జరుగుతుందట. అక్కడ కూడా ఒక అదిరిపోయే యాక్షన్ షెడ్యూల్ని తెరకెక్కించబోతున్నట్లు తెలుస్తుంది. ఈ సినిమా వేరే లెవెల్లో ఉంటుందని బాబీ చెప్పుకొచ్చారు. జనవరి నుంచి ఈ మూవీకి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ఆడియన్స్ ముందుకు వస్తాయంటూ తెలియజేశారు. కాగా రాజస్థాన్ షెడ్యూల్ని సంక్రాంతి తర్వాత మొదలు పెట్టబోతున్నారని తెలియజేశారు. ఇక ఈ సినిమా కథ విషయానికి వస్తే 1980 స్టోరీతో ఉండబోతున్నట్లు తెలుస్తుంది. వైలెన్స్కి విజిటింగ్ కార్డ్ అంటూ సినిమా ప్రకటించారు. ప్రపంచానికి ఇతను తెలుసు, కానీ ఇతను ప్రపంచం ఎవ్వరికీ తెలియదు అనే కొటేషన్తో ఫస్ట్ పోస్టర్ని కూడా రిలీజ్ చేశారు. కాగా ఈ చిత్రానికి చోటాకే నాయుడు సినిమాటోగ్రఫీగా పనిచేస్తున్నారు. దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాకు మ్యూజిక్ డైరెక్టర్గా ఉన్నారు. దర్శకుడు బాబీ ఈ ఏడాది చిరంజీవి వాల్తేరు వీరయ్య సినిమాతో సూపర్ హిట్ అందుకున్నారు. దీంతో ఈ మూవీపై భారీ అంచనాలే నెలకొన్నాయి. మరి బాబీ అంచనాలు రీచ్ అయ్యే రోజు ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు అభిమానులు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.